హాయ్ అండి, పాలు కానీ కోవా కానీ అస్సలు యూజ్ చేయకుండా తక్కువ గీతోని బ్రెడ్ హల్వాని ఎంతో సాఫ్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసే హల్వా ఎక్కువ రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. దీనికోసం ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని నేను చూపిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని మిక్సీకి వేసి మెత్తగా పౌడర్ చేసి ఉంచుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే గీలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ కూడా యాడ్ చేసి ఖచ్చితంగా లో ఫ్లేమ్ మీద క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్లో ఒక కప్పు వాటర్కి ఒక కప్పు షుగర్ వేసి బాగా కరగనివ్వాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, బేబీ సాఫ్రాన్ యాడ్ చేస్తున్నాను. ఈ సాఫ్రాన్ ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసి లేత పాకం వచ్చే వరకు బాయిల్ చేయాలి. ఈ సిరప్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్లో యాడ్ చేసి లో ఫ్లేమ్ మీద ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఈ రెసిపీకి ఆయిల్ కానీ గీ కానీ ఎక్కువ వేయకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా రెండు టీ స్పూన్ల నెయ్యిని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజును కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. పక్క రోజు అయితే దీన్ని కొంచెం వేడి చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా టేస్టీగా.